హాయ్ అండి, శ్రోతలకు నమస్కారం. నా పేరు Sujana. Welcome back to S S Telugu audio నవలలు. ఈరోజు మీరు వినబోయే నవల ఆవాహన, కోట రామకృష్ణ గారు రచించారు. ఇది హారర్ అండ్ థ్రిల్లర్ నవలండి. ఇక నవల్లోకి వెళ్ళిపోదామా మరి. నీ రంధ్రానికి రంధ్రమైనట్టుంది. చినుకు గజహస్తంలా నేలకు జారుతోంది. సభాస్వాంతుని ధాటికి సభా గజాలే కాదు, ప్రకృతికాంత కూడా భీతిల్లిపోయి వణికిపోతున్నట్టుంది. ఆకాశంలో మరోసారి భయంకరమైన ఉరుము. అది ప్రళయకాల భీకరనాదం, లయకారుని విజృంభణ, వినాశకర విశృంఖల నృత్య గీతం. సకల ప్రాణులు బిక్కుబిక్కుమంటూ గూటిలో కూర్చుని ఆ విలయతాండవాన్ని కళ్ళప్పగించి చూస్తున్న వేళలో యుగాంత ఘడియలు దగ్గరయ్యాయేమోననే ఆలోచించగలిగిన జీవులు అదిరిపోతున్న క్షణాలలో ఆ గెస్ట్ హౌస్ కిటికీ రెక్క గాలి విసురుకు టపటపా కొట్టుకోసాగింది. కిటికీ కర్టెన్ ప్రేత నుండి అప్పుడే పైకి లేచిన ఆత్మలా గాలిలో రెపరెపలాడుతోంది. ఏ క్షుద్రశక్తో తెరుచున్న కిటికీలో నుండి లోపలికొచ్చి తనకు అత్యంత ఇష్టమైన అంధకారాన్ని అక్కడ సృష్టించాలని ప్రయత్నించినట్టు వెలుగుతున్న కొవ్వొత్తి ఆరిపోయింది. ఎప్పుడైతే ఆ గదిలో చీకటి చిక్కగా పరుచుకుందో అప్పుడే ఓ గొంతు జీతూ, కొవ్వొత్తి వెలిగించరా పలికింది. జీతూ అని పిలువబడిన ఇంద్రజిత్ టీపై మీద తడిమి చూశాడు. అగ్గిపెట్టె చేతికి తగిలింది. క్షణం తర్వాత అతను మెల్లగా అన్నాడు, ఫ్రెండ్స్, మనమిప్పుడు మన అదృష్టాన్ని పరీక్షించుకోవాలి. What happened? మన దగ్గర ఒక అగ్గిపెట్టే ఉంది. అందులో చివరి అగ్గిపుల్ల మాత్రమే మిగిలింది. సో ఈ అగ్గిపుల్లతో కొవ్వొత్తి వెలిగించగలిగితే మిగిలిపోయిన మన మందు కార్యక్రమం ముగిసిపోతుంది. లేకపోతే పార్టీ మధ్యలోనే ఆపేసి మీరిద్దరూ ఇళ్లకు బయలుదేరవలసి ఉంటుంది. That's all చెప్పాడు ఇంద్రజిత్. అతడికి ఎదురుగా ఉన్న వారిద్దరూ మౌనంగా ఉండిపోయారు. ఇంద్రజిత్ కూర్చున్న చోటు నుండి లేచి తడుముకోకుండా అటు వెళ్ళాడు. సరిగ్గా అప్పుడే ఆకాశంలో ఓ మెరుపు మెరిసింది. దగ్గర్లోనే పిడుగుపడిన శబ్దం. ఆ వెలుగులో అటుగా చూసిన వారిద్దరికీ ఇంద్రజిత్ కిటికీ రెక్క దగ్గరగా లాగడం కనిపించింది. ఇంద్రజిత్ వారి దగ్గరకొచ్చాక చెప్పాడు, ఇప్పుడు నేను మన దగ్గర మిగిలిన చిట్ట చివరి అగ్గిపుల్లను వెలిగించబోతున్నాను. వారిద్దరూ ఊపిరి బిగబట్టి ఉంటారని అతడికి తెలుసు. చిన్నప్పుడు అగ్గిపుల్ల వెలిగింది, ఆరిపోయింది. ఉఫ్! వారిద్దరే కాదు, అతడు కూడా గాఢంగా నిశ్వసించాడు. ఆ చోట కొద్ది క్షణాలు నిశ్శబ్దం, చాలా భయంకరమైన నిశ్శబ్దం. చాలాసేపటి తర్వాత ఇంద్రజిత్ గొంతు మంద్రస్థాయిలో పలికింది. Bad luck. Bad luck నీది కాదురా, మాది. అలా అన్న వ్యక్తి పేరు వేదాచలం. అసలు రెండు రోజుల నుండి తుఫాన్ హెచ్చరికలు వినిపిస్తున్నాయి. ఉదయం నుండి వర్షం కురుస్తోంది. పార్టీ వద్దురా అన్నాను, కానీ నువ్వు విన్నావా? మందు కొట్టేందుకు సరైన వాతావరణం ఇదేరా. హాయిగా కూర్చుని వర్షాన్ని చూస్తూ వెచ్చగా మందు కొడుతుంటే వాహ్ అంటూ అద్భుతంగా వర్ణించుకొచ్చావు. తీరా చూస్తే ఇప్పుడేమైందో చూడు. బయట వాతావరణం చూస్తుంటే ఇళ్లకు వెళ్ళగలిగేలా కూడా లేదు.
అయితే ఇప్పుడేమంటావ్? అనేందుకేముంది? ఈ తుఫానులో చీకటి గదిలో ఇరుక్కుపోయేలా చేసినందుకు నిన్ను తిట్టిన తిట్టు తిట్టకుండా తిట్టినా ప్రయోజనం లేదని నాకు తెలుసు. ఇంద్రజిత్ గొంతు ఈసారి కాసింత గాంభీర్యాన్ని సంతరించుకుంటూ పలికింది. అలా అనకురా చలం, నా పేరు Indrajit, Professor Indrajit, man of all trade, also master of all. అన్నీ తెలిసిన సార్థక నామధేయుణ్ణు. నాలాంటి వాడికి కొవ్వొత్తి వెలిగించడానికి అగ్గిపెట్టే కావాలట్రా? What do you mean? Vedachalam గొంతులో విస్మయం కొట్టొచ్చినట్టు కనిపించింది. అగ్గిపెట్టె లేకుండానే కొవ్వొత్తి వెలిగిస్తావా? అవును, నాకున్న మహా మంత్రశక్తితో, నా వెనకున్న క్షుద్రశక్తి అకాచి అండతో నేనిప్పుడు అగ్గిపెట్టె లేకుండానే కొవ్వొత్తి వెలిగించబోతున్నాను. ఇంద్రజిత్ ఆ మాటలు రిథమిక్గా మాట్లాడడంతో ఆ గదిలో ఓ భయానక వాతావరణానికి అంకురార్పణ జరిగినట్టయింది. వేదాచలానికి కొద్దిగా భయం కలిగింది. ఇంద్రజిత్ మంత్రతంత్రాల గురించిన పుస్తకాలు ఎక్కువగానే చదువుతాడని, దేవుణ్ణే కాదు దెయ్యాన్ని నమ్ముతాడని అతడికి తెలుసు.
అంతేకాదు, క్షుద్రపూజలు చేస్తాడని కూడా వినికిడి. ఇంద్రజిత్ దూరంగా వెళుతున్న శబ్దమైంది. టేబుల్ సొరుగు లాగినట్టున్నాడు. తిరిగి అడుగుల చప్పుడు దగ్గరైంది. ఓ విధమైన ట్రాన్స్లో ఉన్నట్టుగా ఇంద్రజిత్ పలికాడు.
చలం, ఇవి రెండు చేతులతో పట్టుకో. అతడు అందించిన రెండు కొవ్వొత్తులు పట్టుకున్నాడు వేదాచలం. క్షణం నిశ్శబ్దం తర్వాత వినిపించసాగింది. హీం బ్రీం క్లీం హీం సాహో జాగో అకాచి సాహో. ఆ గదిలోని గాలి కూడా వణికిపోతున్న అనుభూతి కలిగింది వేదాచలానికి. శాకిని ఢాకిని కామిని మోహిని సర్వభూత పూజిత అకాచి సాహో హీం బ్రీం క్లీం హీం జాగో. ఇంద్రజిత్ గొంతు నుండి వెలువడే మంత్రోచ్చాటన ఆ గదిలో ప్రతిధ్వనించసాగింది. వేదాచలానికి అంత చలిగాలిలోనూ నుదుట స్వేదం అలుముకుంది. చేతులు సన్నగా వణకసాగాయి. వీధి చివర వేప చెట్టు కూలిపోతున్న శబ్దం. అడుగో అకాచి ఆరు నెలల తర్వాత నిద్రలేచాడు. వస్తున్నాడు, అడుగో వచ్చేశాడు. కొవ్వొత్తులు వెలిగించడం కోసం వచ్చేశాడు. ఏదో గాలి రూపం దూరం నుండి కదిలొస్తున్నట్టుంది. వేదాచలం ఊపిరి పీల్చడం ఎప్పుడో మరిచిపోయాడు. గుండె మాత్రం రెట్టింపు వేగంతో కొట్టుకోసాగింది. ఆహా అకాచి, వచ్చేశావా? ఆరు నెలల తర్వాత నీ నిద్రకు భంగం కలిగించిన ఈ క్షుద్రమాంత్రికుడి ఆజ్ఞను నెరవేర్చడానికొచ్చావా? హీం బ్రీం క్లీం హీం సాహో జాగో అకాచి సాహో. ఘోర తపస్సు తర్వాత దేవుడు ప్రత్యక్షమైతే ఆ భక్తుడు పారవస్యంతో దేవుణ్ణి ఎలా ప్రార్థిస్తాడో అలా ఇంద్రజిత్ తన ఎదురుగా ఉన్న అకాచీని స్తుతిస్తున్నాడు. అకాచి, ఇదిగో ఇప్పుడు నీ కరుణ ప్రసరించి నా మిత్రుడి చేతిలోని రెండు కొవ్వొత్తులు వెలగాలి. ఈ కార్యం సఫలం చేసి నీ ఉనికిని చాటుకో అకాచి, ఇంద్రజిత్ వేదాచలంతో చెప్పాడు.
చలం, నువ్విప్పుడు నీ చేతుల్లో ఉన్న రెండు కొవ్వొత్తులను దగ్గరగా చేర్చు. ఒక్క క్షణం. రెండు కొవ్వొత్తులు వెలిగాయి. అంతే. అప్పుడు అరిచాడు వేదాచలం భయంతో. అతడి గుండెల్లో నుండి తన్నుకొచ్చిన కేక ఆ వీధి జనమంతా ఉలిక్కిపడేలా చేసింది. కొవ్వొత్తుల వెలుగు గదంతా తెరుచుకుంది. వేదాచలం నోరు తెరుచుకునే ఉన్నాడు. కనులు విస్ఫారితాలై వెలుగుతున్న కొవ్వొత్తుల్నే భయంగా చూస్తున్నాయి. నుదుటి నుండి నాసికాగ్రానికి చేరిన స్వేదబిందువు అప్పుడే కిందకు జారింది. అతడు చలిజ్వరం వచ్చినవాళ్లా వణికిపోతున్నాడు. అప్పటి వరకు మౌనంగా జరుగుతున్నదేమిటో పట్టించుకోకుండా తన లోకంలో ఉన్న ఆ మూడో వ్యక్తి తలెత్తి చిరాకుగా ఇంద్రజిత్ కేసి చూశాడు. జీతు, నీకసలు బుద్ధి లేదురా. ఇలాంటి వాతావరణంలో దెయ్యాలు భూతాలంటే ఎవరైనా భయపడతారు. Don't be silly. ఆ వ్యక్తి తన వైపు సీరియస్గా చూడ్డంతో ఇంద్రజిత్ ఇబ్బందిగా తలగోక్కున్నాడు. అతడు వేదాచలం దగ్గరగా వెళ్లి భుజం మీద చేయివేసి అన్నాడు, సారీరా చలం. వేదాచలం అప్పుడే ఈ లోకంలోకొస్తూ అకాచి అకాచి వెళ్ళిపోయాడా ప్రశ్నించాడు. ఆ శబ్దం నూతిలో నుండి వచ్చినట్టుగా ఉంది. ఆ, వెళ్ళిపోయాడు. ఇంద్రజిత్ అక్కడి నుండి కదిలి ఆ వ్యక్తి దగ్గరగా వెళ్ళి అవినాష్ అన్నాడు. అతడు తలెత్తి ఇంద్రజిత్ ముఖంలోకి చూశాడు. అవినాష్, నేను నేనింత సీన్ క్రియేట్ చేస్తే మౌనంగా ఏమీ పట్టనట్టు కూర్చునున్నావు, నీకు భయం కనిపించలేదా? అతడు పెదాలు విడి విడవన్నట్టుగా నవ్వాడు. నేను స్కూల్లో చదువుకునేటప్పుడు మా తెలుగు మాస్టారు చెప్పారు, ఆకారమునకు ఈ ఊ రూలు పరమైనచో క్రమంగా ఏ ఓ ఆర్లు వస్తాయని. అవును, గుణసంధి. ఆ తర్వాత మనం కాలేజీలో చేరాక కెమిస్ట్రీ మాస్టారు చెప్పాడు, క్రోమిక్ యాసిడ్ ముక్కలు మిథైల్ ఆల్కహాల్ కలిస్తే మంట పుడుతుందని. ఇంద్రజిత్ నాలుక కరుచుకున్నాడు. అప్పటికి వేదాచలానికి ఏం జరుగుంటుందో కొంత అర్థమైనట్టుంది. అతడు రొప్పుతూ ఇంద్రజిత్ కేసి చూశాడు. ఇంద్రజిత్ మోసం బయటపడిన దొంగస్వామిలా ఇబ్బంది పడిపోతూ టీపై మీదున్న మందు గ్లాసు చేతిలోకి తీసుకుని వేదాచలానికి అందిస్తూ, తీసుకోరా, కాసింత మందు గొంతులోకి దిగితే అన్ని భయాలు దూరమైపోతాయి పలికాడు. వేదాచలం అతణ్ణి తినేసేలా చూసి ఆ గ్లాసు అందుకున్నాడు. ఇంద్రజిత్ మరో గ్లాసు అవినాష్కి అందివ్వబోతే అతను తల అడ్డంగా ఆడించాడు. వద్దురా. ఏం, ఎందుకని? మూడు పోయింది. కారణం? అతడు కొద్ది క్షణాలు నిశ్శబ్దంగా సాగాక పలికాడు. రేపుదయం వరకు ఇలాగే ఉంటే మనం సంతానవనానికి బయలుదేరగలమా? అవినాష్ అలా అన్న ఆ క్షణమే గాలి ఉధృతి కొంత తగ్గినట్టు అనిపించింది. వానదేవుడు కొంతవరకు శాంతించినట్టున్నాడు. ఆ క్షణమే వాతావరణంలో వచ్చిన మార్పును మొదట గుర్తించినవాడు ఇంద్రజిత్. అవినాష్, ఈ గాలివాన తెల్లారి వరకు ఉండదు. మనం రేపుదయం సంతానవనానికి బయలుదేరబోతున్నాం, అది నిజం. ఆ మాటలు ఎంతో సంతృప్తి కలిగించినట్టు అవినాష్ మెల్లగా తలాడించాడు. మరో పావుగంట తర్వాత అవినాష్ లేచాడు. గాలి విసురు తగ్గినట్టుందిరా జీతు, మేం బయలుదేరతాం. వెనువెంటనే వేదాచలం కూడా లేచాడు. ఇంద్రజిత్ తలాడించాడు.
వారు ముగ్గురు పోర్టికోలోకొచ్చారు. పోర్టికోలో మూడు కార్లు ఆగున్నాయి. అవినాష్, వేదాచలం తమ కార్ల వైపు నడుస్తుంటే వెనక నుండి ఇంద్రజిత్ అన్నాడు, ఫ్రెండ్స్ జాగ్రత్త. వారిద్దరూ తలాడించి ఒకేసారన్నారు, గుడ్ నైట్. రెండు కార్లు స్టార్ట్ అయ్యి ముందుకు దూసుకుపోయాయి. గేటు దాటి లోపలికొస్తున్న మారుతీ కారుని చూడ్డంతోనే హాల్లోని సోఫాలో కూర్చుని అటే చూస్తున్న ప్రియంవద ముఖంలోకి వెలుగొచ్చింది. కారు పోర్టికోలో ఆగింది. కిందకు దిగిన అవినాష్ రెండడుగులు వేశాక అటు చూసి అడుగు ముందుకు పడకపోవడంతో ఆగిపోయాడు. వెనక దీపపుకాంతి కారణంగా ఆమె నీడ వాకిట్ నుండి పొడవుగా సాగి పోర్టుకోం చేరింది. గాలి విసురుకు వర్షం జల్లు ఆమెను తడిపేస్తూ ఉంది. ఆమె ముందుటి భాగం చీకటి పరుచుకుని ఉండడంతో ముఖంలోని భావాలు మాత్రం తెలియడం లేదు. ఆమెను అలా చూసేసరికి అతడి గుండె కింద నరమేదో మెలిపడినట్టు అనిపించింది. చిచ్చి, ఏ రోజుకారోజు త్వరగా ఇంటికి చేరాలనుకుంటే ఏదో కారణాన ఆలస్యమవుతూనే ఉంటుంది. అతను అతి కష్టం మీద అటుగా అడుగులు వేసి ఆమెను సమీపించాక, ప్రియా, నా కోసం ఎదురు చూడ్డమెందుకు అన్నాడు ఆప్యాయంగా. ఆమె బదులు పలకలేదు. వెనుతిరిగి లోపలికి నడిచింది. ఆమె బెడ్రూం వైపు నడిస్తే అతడు హాల్లోనే సోఫాలో చతికిలి పడిపోయాడు. అలసటగా అతను తల వెనక్కు వాలిస్తే ఏదో స్పర్శ ఆప్యాయంగా స్పృశించింది. అతను చప్పున తల తిప్పి అటు చూశాడు. జాకీ మూడడుగుల ఎత్తుండి బలిష్టంగా కనిపిస్తూ భీకర రూపంతో ఎదుటివారిని భయపెట్టే జాకీ అంటే అతడికెంతో ఇష్టం. అతడు ఆ కుక్క మెడమీద చేయివేసి నిమురుతూ, ఏమిట్రా జాకీ, రోజూ నా కోసం ఎదురుచూసి మరీ ఎదురొచ్చే నువ్వు ఈరోజు ఇప్పుడే కనిపిస్తున్నావు. మీ అమ్మగార్లానే నీకు నా మీద కోపమొచ్చిందా పలికాడు. జాకీ లేచి అతడి ఎదురుగా వచ్చి ముందు కాళ్లను ఎత్తి అతడి గుండెల మీద ఉంచింది. సో నీకు కోపం లేదన్నమాట. అతడు తన మరో చేతిని జాకీ మెడమీద వేసి రెండు చేతులతో నిమరసాగాడు. ప్రియంవద లోపల నుంచి టవల్ తీసుకొచ్చి అతడి తలపై ఉంచి తడితలను రుద్దసాగింది. అతడు రెండు చేతులు వెనక్కు పోనిచ్చి ఆమె నడుమును చుట్టేశాడు. ఏంటి నా మీద కోపమా? ఆమె ఎప్పట్లానే మౌనంగా ఉంది. అది కాదోయ్, రేపటి మన సంతానవనం ప్రయాణం గురించి మాట్లాడాలని ఇంద్రజిత్ గెస్ట్ హౌస్కి. అతడు వాక్యాన్ని పూర్తి చేయనేలేదు. జాకీ అతన్ని చూస్తూ పెద్దగా అరవసాగింది. తన మాటలు ప్రియంవదకు వినిపించకుండా అరుస్తున్న జాకీ మీద అవినాష్కి చిరుకోపం వచ్చింది. ఏ జాకీ, ఏంటరుపులు, నోర్మై! అతడు జాకీ నెత్తిన చిన్నగా మొత్తాడు. కాని జాకీ అరవడం మానలేదు. ఏదో ఉపద్రవం ముంచుకొస్తున్నట్టు భయంగానూ ఆర్తిగానూ అరుస్తోంది. గత నెల రోజులుగా జాకీ అకారణంగా అరుస్తోందని వారు అనుకుంటూ ఉన్నారు. ఈ నెల రోజుల నుండే అది అలా ఎందుకు అరుస్తోంది? ఆ ప్రశ్నే వారి మనసుల్లో మెదలసాగింది.
వారు మరికొంత ప్రశాంతంగా ఆలోచించుంటే నెల రోజుల నుండి మాత్రమే ఆ ఇంటిలో సంతానవనం ప్రస్తావన వస్తోందని, సంతానవనం అన్న పదం వినిపించినప్పుడే ఆ భైరవుడు అలా గొంతు చించుకుని అరుస్తున్నాడని వారికి అర్థమై ఉండేది. దైవాంశ కలిగిన భైరవుడికి భవిష్యత్తేంటో తెలుసు. అందుకే నోరులేని ఆ మూగప్రాణి తనకు తెలిసిన భాషలో తన వారిని హెచ్చరిస్తోంది. మరి ఆ మూగప్రాణికే మాటలొస్తే ఆ దంపతులకు ఒకే ఒక వాక్యం చెప్పుండేది, అది సంతానవనం వెళ్ళొద్దు అని. టెలిఫోన్ రింగ్ అవుతుంటే నిద్రమత్తులోనే రిసీవర్ అందుకుని హలో అన్నాడు అవినాష్. అవతల వైపు నుండి ఇంద్రజిత్ కంఠం వినపడింది. Good morning. Very good morning. ఇంకా నిద్ర లేచినట్లేదు? లేదు. అయితే తమకు అత్యంత ఇష్టుడైన ఇంద్రజిత్ మాటలు నిజం చేసేందుకు నాలుగు భూతాలు తమ ఆవేశం అణుచుకున్న విషయం నువ్వు గమనించలేదన్నమాట. ఇంద్రజిత్ మాటలు అప్పుడప్పుడు చాలా కన్ఫ్యూజింగ్గా ఉంటాయి. అందుకనే అతడు విసుగ్గా, నీ మాటలు నిజం చేయడానికి నాలుగు భూతాలు అణుచుకోవడమేమిట్రా అన్నాడు. బయట వాతావరణాన్ని చూడు, సత్యం నీకే బోధపడుతుంది. అతడు టెలిఫోన్ చేత్తో పట్టుకుని అటుగా నడిచాడు. కిటికీ కర్టెన్ కొద్దిగా తొలగించి చూస్తే వర్ణనాతీతపు ఆనంద వీచికొకటి అతని ముఖంలో కదలాడింది. అవినాష్ ఫీలింగ్ గమనించినట్టుగానే టెలిఫోన్లో ఇంద్రజిత్ మాటలు వినిపించసాగాయి. చూస్తున్నావట్రా, రాత్రంతా రతీపార్వశ్యపు సుఖంలో ఒడలు మరిచి మేఘాల పరదాల చాటున ఎగిరిగిరి పడిన ఆకాశం తెల్లవారేసరికి నీలిరంగు చీర కట్టుకుని నుదుట సూర్యబింబాన్ని బొట్టుగా పెట్టుకుని ఎంత నంగనాచిలా కనిపిస్తోందో. రాత్రి ఆవేశంతో ప్రకృతికాంత పని పట్టాలని ప్రయత్నించిన గాలి ఆవేశం చల్లారగానే కార్యం ముగిశాక కాంత ఎదపై తలపెట్టుకుని నిశ్వసించే మగాళ్ల ఎంత ప్రశాంతంగా కనిపిస్తోందో చూడు. అరే అవినాష్, నీకు తెలుసో లేదో, ఒక స్త్రీ ఒక మగాడు ప్రేమిస్తే అది ప్రణయం, ఇద్దరూ ప్రేమిస్తే అది ప్రళయం. గాలి ప్రకృతికాంత మీద మనసు పడ్డాడు. ఆమెను కదిలించి తను మురిసిపోయాడు. కాని అదే సమయంలో వానకు ఆ కాంత మీద మనసైంది. నువ్వు కదిలిస్తే నేను తరిగించగలనంటూ ప్రకృతికాంతను తడిపేశాడు. అందువల్లే గాలి వాన అనే ఇద్దరు పురుషులు ఏకకాలంలో ప్రకృతికాంతతో సంగమించాలని చూస్తే అది గాలివాన అనే ప్రళయమైంది. మరి భూమి జరిగిన ఘోరానికి చింతిస్తూ వరద నీరు అనే కన్నీరు కార్చింది. అయినా తెల్లవారేసరికి ఆకాశం, భూమి, గాలి, నీరు ఆ నాలుగు భూతాలు మన సంతానవన ప్రయాణానికి మార్గం సుగమం చేశాయి. You are right, ఆనందంగా పలికాడు అవినాష్. మరి నేను వేదాచలానికి కూడా ఫోన్ చేస్తాను. వారిని పికప్ చేసుకుని పదింట్లో అక్కడుంటాను. అలాగే, అవినాష్ ఫోన్ పెట్టేశాడు.
అక్కడ్నుండే అటు చూస్తే ప్రియంవద బెడ్ మీద ముడుచుకుని చిన్నపిల్లలా నిద్రపోతూ ఉంది. ఆమెను అలా చూస్తుంటే ఎప్పటికీ అలాగే చూస్తూ ఉండిపోవాలనిపిస్తోంది అతనికి. ఎక్కువ మంది ఆడవాళ్లు నిద్రపోయే సమయంలో మోకాళ్లపైకి బట్టలు తొలగి పైట చెదిరి ఒళ్లంతా విరుచుకుని పడుకోవడం చేస్తుంటారు. ఆడదన్నాక ఒద్దిగ్గా పడుకోవాలి. నిద్రపోతున్న వేళ ఆమెను చూస్తే అభిమానం కలగాలి కాని అసహ్యమో ఆవేశమో జనించకూడదు. అతడు ఆమె దగ్గరగా వెళ్లి బెడ్ మీద కొంగి నుదుటి మీద ముద్దు పెట్టుకున్నాడు. ప్రియంవద నిద్రలోనే కదిలి వెల్లకిల్లా తిరిగి అతడి మెడ చుట్టూ చేతులు వేసింది. అవినాష్కి రాత్రి జరిగిందంతా గుర్తుకొచ్చింది. రాత్రి గాలివానలో ఆలస్యంగా ఇంటికి రావడంతో ఆమె కాసేపు మాట్లాడకుండా ఉండిపోయింది. తను బుజ్జగించాక చాలా కాలంగా అనుకుంటున్న సంతానవనం ప్రోగ్రాం గాలివాన కారణంగా క్యాన్సిల్ అవుతున్నందుకు బాధపడిపోయింది. తిరిగి పౌర్ణమి రోజు ఋతుక్రమంలో పదమూడు, పద్నాలుగు, పదిహేను రోజులు కలిసొచ్చేలా కాలం అనుకూలిస్తుందో లేదోనని భయపడింది. ఆ దిగులుతో ఏదో ఎంగిలి పడ్డాననిపించి బెడ్డెక్కేసింది. ఈ ప్రపంచంలో ఏ ఆడదైనా కన్నెపిల్లగా ఉన్నప్పుడు భర్త గురించే కలలు కంటుంది. పెళ్ళయ్యాక సంతానం కోసం ఆరాటపడుతుంది. ఆరేళ్లుగా సంతానం లేని ఆ ఇల్లాలు ఎవరి మాటలో విని సంతానవనం వెళితే సంతానం కలుగుతుందని నమ్మి అక్కడికి వెళ్లేందుకు సకల ప్రయత్నాలు చేసుకున్నాక తుఫాను కారణంగా ఆగిపోతుందనిపిస్తే బాధ అనిపించకపోతుందా? ప్రియా, ఏ ప్రియా అన్నాడు. లేచి మత్తుగా పలికింది. లే, లేచి ఒక్కసారి బయట వాతావరణం చూడు. ఏమైంది? ఆమె కన్నులు విప్పనేలేదు. లేచి చూడమంటుంటే అతడు ఆమెను రెండు చేతుల మధ్య ఎత్తుకుని కిటికీ దగ్గరకు తీసుకొచ్చాడు. అటు చూడు. ప్రియంవద బద్ధకంగా కళ్ళు తెరిచింది. అంతే, ఒక్కసారే నిద్రమత్తు ఎగిరిపోయినట్టు కిందకు జారుతూ హాయ్ అంది. వెనువెంటనే అతడి మెడ చుట్టూ చేతులు వేసి మెడవంపులో ముఖం దాచుకుంటూ గొణిగింది. దేవుడు నా మొర ఆలకించినట్టున్నాడు. మన సంతానవన ప్రయాణానికి పరిస్థితి సానుకూలపరిచాడు. అతడి ముఖంలో ఇబ్బందికరమైన ఫీలింగ్ కదలాడింది. రుచికరమైన భోజనం సంతృప్తిగా భోంచేసేవేళ పంటికి పలుగురాయి తగిలిన అనుభూతి. అది ఆమె గమనించలేదు. గమనించుంటే మాత్రం కారణం గ్రహించుండేది. దేవుడు మూడక్షరాల ఆ పదమంటేనే అతడికి అదోలా ఉంటుంది. కేవలం మూర్ఖులు, అసమర్థులు ఎస్కేపిజం కోసం క్రియేషన్ చేసిన పదం అది అని అతడు మిత్రులతో ఎన్నోసార్లు వాదించాడు. మరి అలాంటి వ్యక్తి మూఢనమ్మకానికి పరాకాష్ట అనదగిన సంతానవనం ప్రయాణానికి కావడానికి కారణం అతడికి ప్రియంవద మీదున్న ప్రేమనే అతడి ప్రవృత్తికి విరుద్ధంగా ప్రవర్తించేలా చేసింది. అవినాష్ చెప్పాడు. ప్రియా, పదింటికి వేదాచలం ఫ్యామిలీ ఇంద్రజిత్తు వస్తున్నారు. నువ్వీలోపు మల్లన్న గుడికి వెళ్ళొచ్చేయ్. ఆ తర్వాత ఇంట్లో పూజా కార్యక్రమాలు ముగించి లంచ్ చేసిన వెంటనే మనం బయలుదేరదాం. సాయంత్రానికి సంతానవనం చేరిపోవచ్చు.
ఆమె తలాడించి అవతలకెళ్ళిపోయింది. పావుగంట తర్వాత వాకిటి దగ్గర నుండి మైసూరు శాండిల్ సోపు సువాసన తన ముక్కుపుటాలకు తాకినా అతడు తల తిప్పి అటుకేసి చూడలేదు. ఆమె కూడా బెడ్రూంలోకి అడుగు పెట్టకుండానే ఆ చోటు నుండే చెప్పింది, ఏమండి, నేను మల్లన్న గుడికి వెళుతున్నాను. అతడు ఆ అన్నాడు. ఆమె దూరంగా వెళుతున్న అడుగుల చప్పుడు. ఆమె వెళ్ళిన అర నిమిషం తర్వాత అవినాష్ బెడ్ మీద వాలి అనీజీగా అటు ఇటు దొర్లసాగాడు. ప్రియంవద మల్లన్న గుడికి వెళ్లడం వాస్తవంగా అతనికిష్టం లేదు. కారణం, స్త్రీ ఏదైనా కోరికతోనో లేదా తలపెట్టిన కార్యం సఫలం చేయమనో మల్లన్నను పూజించాలంటే ఆ గుడిలో పాటించవలసిన నియమమేమిటో అతడికి తెలుసు. ఏ మగాడికైనా ఇబ్బందికరమైన ఫీలింగ్ కలగజేసే నియమం అది. ఊరి చివరగా ఉందా దేవాలయం. చుట్టూ ఎత్తైన ప్రహారీ గోడ, ఓ అంచున గుడి, గుడి వెనకే కొలను ఉండే ఆ ఆలయ ప్రాంగణంలోకి ఆడవారికి మాత్రమే ప్రవేశార్హత ఉంటుంది. ఆ ప్రాంగణంలోకి మగ పురుగు కూడా ప్రవేశించేందుకు అవకాశం ఉండదు. చివరికి గర్భగుడిలో అర్చకుడు కూడా ఉండడు. ప్రియంవద ప్రధాన ద్వారం దాటి లోపలికి వెళ్ళింది. గుడి లోపలికి ప్రవేశిస్తూ ఉంటే ఆమె శరీరం సన్నగా వణికింది. అది భయమో భక్తో ఆమెకు అర్థం కాలేదు. అయితే మల్లన్న పూజ కోసం మొదటిసారి ఆ గుడికి రావడం వలన అక్కడ నియమం తలపుల్లోకి రావడంతోనే ఒళ్లంతా జల్లుమంది. కాని అంతలోనే దేవుణ్ణి పూజించేవేళ సిగ్గు, బిడియం, భయం లాంటి మానవ సహజ లక్షణాలు వదిలేయాలని, అప్పుడే పూజా ఫలితం లభిస్తుందని పెద్దలు చెప్పిన మాటలు గుర్తుకు రావడంతో మనసు కుదుటపరుచుకునేందుకు ప్రయత్నిస్తూనే ముందడుగు వేసింది. గర్భగుళ్ళోకి వెళ్లి అటు చూస్తే ఎదురుగా విగ్రహం, ఆరడుగుల ఎత్తున్న నల్లని రాతి విగ్రహం. భక్తురాళ్లు అభిషేకించిన పంచామృతంతో ఆ విగ్రహం మెరిసిపోతూ మరెంతో దీప్తివంతంగా కనిపిస్తోంది. ఆ విగ్రహం నుదుటిన అడ్డంగా తీర్చిన విభూది రేఖలు జీవన రేఖపై మనిషికి సన్మార్గాన్ని చూపిస్తున్నట్టున్నాయి. ఆ విగ్రహం కళ్లల్లోకి చూస్తే మాత్రం ఏదో శక్తి అంతర్వాహినిలో మొదలై మహాప్రవాహమై ఆ ప్రవాహంలో మనిషికి దిక్కు దరి తోచదు. ఈ చరాచర జగత్తు క్షణికం, అశాశ్వతం అనే సత్యం అప్పుడే బోధపడుతుంది. అదొక అద్వైత స్థితి. ఆమె చప్పున కళ్ళు మూసుకుంది. ఎదురుగా విగ్రహ రూపాన్ని మనసులో నిలుపుకుని నిర్మలంగా ప్రార్థించింది. ఆ తర్వాత తన మనసులోని కోరిక ఆ దేవుడికి విన్నవించింది. హే ప్రభు, ఆరేళ్లుగా సంతానవతిని కాలేక సంతానం కోసం ఆరాటపడుతూ ఇతరుల చేత అవమానానికి గురై బాధపడుతున్న నేను సంతానవనంలో మూడు రాత్రులు భార్యాభర్తలు కలిస్తే ఫలితం ఉంటుందని నమ్మి ఆ చోటుకు వెళుతున్నాను. నేను వెళుతున్న ఆ కార్యాన్ని నిర్విఘ్నంగా సాగించి నా కోరిక తీరేలా ఆశీర్వదించు. సరిగ్గా అదే క్షణంలో ఆలయం ప్రహారీ గోడకు ఆనుకునున్న ఓ పాడుబండి ఇంట్లో చూరుకు పట్టుకుని వేలాడుతున్న గబ్బిలం చాలా వేగంగా చూరును వదిలి రెక్కలతో టపటపా కొట్టుకుని ఏ సుదూర ప్రాంతం నుండి తనకేదో సంకేతం అందినట్టు మహాసంబరంగా ఆ గుడివైపు అమిత వేగంతో రాసాగింది.
తన మనసులోని కోరిక మల్లన్నకు తెలియజేశాక ప్రియంవద పూజలోని రెండవ ఘట్టంలోనికి ప్రవేశించింది. ఆ గుడిలో పాటించవలసిన నియమం ద్వితీయ ఘట్టం నుండే ప్రారంభించవలసింది. కోరిక తీర్చమని ప్రార్థించే భక్తురాలు ఆ గుడి నియమాన్ని అనుసరించి నగ్నంగా పూజా కార్యక్రమాలు నిర్వహించాలి. ప్రియంవద నగ్నంగా మారాక రెండు చేతులు జోడించి నుదుటి మీదకు చేర్చి విగ్రహానికి నమస్కరించింది. అప్పుడే గర్భగుడికి తూర్పు వైపున కిటికీలో నుండి లేలేత సూర్యకిరణం లోపలికి దూసుకొచ్చి కవి వర్ణించలేని అందం నేను స్పృశించగలిగాను అనుకుని ఆమెను స్పృశించి మురిసిపోయి పరావర్తనం చెందింది. అంతేకాదు, ఆమె అత్యద్భుత సౌందర్యాన్ని ఆశాంతం పరిశీలనగా చూసింది. ప్రియంవద అలాగే నేలకు వంగి మోకాళ్లపై కూర్చుని విగ్రహానికి అభివాదం చేసింది. ఆమె మెల్లగా తాను నగ్నంగా ఉన్నానన్న విషయమే మరిచిపోయింది. పేదాలు మంత్రోచ్చాటన చేస్తున్నాయి. ఆమె క్రమంగా భక్తి అనే పారవస్యంలో మునిగిపోయింది. అదే సమయంలో వేగంగా గుడివైపొచ్చిన గుడ్లగూబ గోపురం పైభాగాన గుండ్రంగా చక్కర్లు కొట్టసాగింది. అది సమయం కోసం కాచుకునుంది. ఇంటి ముందు కారాగిన శబ్దం కావడంతో అవినాష్ హాల్లో నుండి వరండాలోకొచ్చాడు. కారులో నుండి వెనకడోరు తెరుచుకుని వేదాచలం, శ్రీలక్ష్మి డ్రైవింగ్ సీట్లో నుండి ఇంద్రజిత్ దిగడం చూసి అతడు వారి దగ్గరగా నడిచాడు. మూడు రోజులుండేందుకు అన్నీ సిద్ధం చేసుకుని వచ్చారు కదూ? వేదాచలం నెమ్మదిగా తలాడిస్తే, ఆ చోట బోరు కొట్టకుండా ఉండేందుకు ఇదిగో ఇలాంటి పుస్తకాలు పది పట్టుకొచ్చాను అన్నాడు ఇంద్రజిత్. అవినాష్ ఇంద్రజిత్ చేతిలోని ఆ పుస్తకాల్ని తదేకంగా చూస్తూ, ఏంటి దెయ్యాలు భూతాల పుస్తకమా అడిగాడు. అవునరా, mysteries of the after life అని మరణం తర్వాత మనిషి తాలూకా ఆత్మ దెయ్యంగానో భూతంగానో మారడం గురించి ఎవిడెన్స్ అండ్ ఫోటోగ్రాఫ్స్తో సహా వివరించారు. చాలా రోజులుగా చదవాలనుకుంటూ చదవలేకపోతున్న ఈ పుస్తకాన్ని ఈ మూడు రోజుల్లో చదివేస్తాను. అవినాష్ మరేం మాట్లాడలేదు. కానీ వేదాచలం కసిగా పలికాడు. వెనకటికెవరో పెళ్లికెళుతూ పిల్లిని చంకబెట్టుకుని పోయాడట. అతడు రాత్రి ఇంద్రజిత్ తనను భయపెట్టిన విషయం ఇంకా మరిచిపోలేదు. అంటే? ఇంద్రజిత్ నవ్వుతూనే అడిగాడు. అవినాష్ ఓ మంచి కార్యం కోసం సంతానవనం వెళుతుంటే అనుసరించే నువ్వు దెయ్యాలు భూతాలకు సంబంధించిన పుస్తకాలు తీసుకెళ్లడం ఆ సామెతకు సరిగ్గా సరిపోయింది. ఇంద్రజిత్ మరేదో అనబోయాడు గాని అవినాష్ ఆ సంభాషణను అక్కడితో కట్ చేయాలనే ఉద్దేశంతో ముందు లోపలికెళదాం రండి అన్నాడు. అతడు ముందుకు నడుస్తుంటే మిగిలిన ముగ్గురు అనుసరించి హాల్లోకొచ్చారు. నలుగురు సోఫాల్లో కూర్చున్నాక ఇంద్రజిత్ అడిగాడు, చెల్లెమ్మెక్కడా? జవాబు చెప్పడం అవినాష్కి కొద్దిగా ఇబ్బందిగా అనిపించింది. అయినా చెప్పాడు, మల్లన్న గుడికెళ్ళింది.
భౌ భౌ! వాళ్ల నలుగురు ఉలిక్కిపడ్డారు. అప్పటి వరకు వాళ్ళు అటు కేసి చూడలేదు. చైన్తో కట్టేసున్న జాకీని పట్టించుకోలేదు. ఎప్పుడైతే జాకీ సింహం గర్జనను మరిపిస్తూ దిక్కులు పిక్కటిల్లేలా అరవడం మొదలుపెట్టిందో ఏకకాలంలో నాలుగు జతల కళ్ళు అటుకేసి చూశాయి. జాకీ తన బంధనాలను తెంచుకోవాలని గింజుకుంటోంది. ఏ ప్రమాదమో తనపై పడబోతున్నట్టు వారిని చూసి భీకరంగా అరుస్తోంది. తరచుగా ఆ ఇంటికొచ్చే ఆ ముగ్గురికి జాకీ ప్రవర్తన అసహజంగా తోచింది. కొంచెం భయం కూడా కలిగించింది. ముందు తేరుకున్నవాడు ఇంద్రజిత్. అతడు అవినాష్ కేసి చూస్తూ, ఏంట్రా అవినాష్, జాకీ ఎలా అరుస్తోంది అని అడిగాడు. అవినాష్ భుజాలెగరేస్తూ, ఏంటోరా, ఓ నెల నుండి అది ఏ సమయంలో ఎందుకు అరుస్తుందో నాకెంత మాత్రం అర్థం కావడం లేదు. ఇదిగో ఇలాగే ప్రళయం ముంచుకొస్తున్నట్టు అరుస్తుంటుంది. ఇంద్రజిత్ నెమ్మదిగా తలాడించాడు. అతడి కింది పెదవి పై పంట నలుగుతుండగా తల తిప్పి జాకీ కేసి చూశాడు. అతడి గొంతు మంద్రస్థాయిలో పలికింది, జాకీ. జాకీ అరవడం మానలేదు. బహుశా అతడి మాట చెవులకు సోకలేదేమో. ఏ Jackie, look here, please look me. Jackie చప్పున తల తిప్పింది. హఠాత్తుగా అరవడం మానేసింది. అది తలెత్తి అతడికేసి రొప్పుతూ చూడసాగింది. ఇంద్రజిత్తు చూపులు మరల్చకుండా జాకీ కళ్లల్లోకే సూటిగా తీక్షణంగా చూస్తూ దానివైపే అడుగు వేయసాగాడు.